హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి Vijayawada city Bandar road class and decent ఏరియాలో 230 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న 5 floor excellent elevation individual house సేల్కి వచ్చిందండి. ఫ్లోర్ వైజ్ త్రిబుల్ బెడ్రూమ్, లిఫ్ట్ సౌకర్యం, కార్ పార్కింగ్ సౌకర్యంతో మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి చాలా బాగుండే ఒక అందమైన హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మనకి ఇక్కడ ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ అండి. ఇక్కడ లిఫ్ట్ వస్తుంది, పక్కనే స్టెప్స్, ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ పెట్టుకోవచ్చు. సింహద్వారం చుట్టూ కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పైన పీవీసీ సీలింగ్ చేసి ఉంది. సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేసి ఉన్నాయండి రూఫ్ టాప్ అంతా కూడా. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, ఈస్ట్ ఎంట్రన్స్ ఇచ్చారండి. ఎంట్రన్స్ ఎలివేషన్కి గ్లాస్ ఎలివేషన్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ పైపు తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. మొత్తం 230 గజాల్లో కట్టారు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 36 వెడల్పు 57 లోతు ఉండే స్క్వేర్ బిట్ అనమాట. G+5 building అండి. ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్ యూజ్ చేశారు. పైన అంతా కూడా జిప్సమ్ సీలింగు, కలర్ఫుల్ లైటింగు, మధ్యలో శాండ్లరు, సో రోప్ లైటింగ్ పాయింటింగు. సో ఈ విధంగా అంతా కూడా బాగుందండి. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ పూజా మందిరం వచ్చింది హాల్లోనే. నెక్స్ట్ ఇక్కడ డైనింగ్ స్పేస్ అనమాట. పక్కనే ఓపెన్ కిచెను, డైనింగ్ స్పేసు, పక్కనే కామన్ బాత్రూమ్ వచ్చిందండి. దీని బ్యాక్ సైడ్ వెస్ట్రన్ కమోడ్ తోటి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ పక్కన దక్షిణ వైపు వాష్ ఏరియా వచ్చింది, యూటిలిటీ ఏరియా అండి. సో ఇది వాష్ బేసిన్ పాయింట్ అనమాట. సో గ్యాస్ కట్ పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది. వంటగదిలో కూడా సీలింగ్ వర్క్ అనేది చేస్తుంది. ఇది కామన్ బాత్రూము, వెస్ట్రన్ సూట్ వచ్చింది. పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది యూజ్ చేశారు. వాష్ బేసిన్ పాయింట్ ఉంది. సో బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది వంటగది స్పేస్లో. ఇక్కడే మనకి వాష్ ఏరియాలో వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. సో చుట్టూ కూడా అంతా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, రెసిడెన్షియల్ జోన్ అండి. చుట్టూ కూడా హౌసెస్ అనేది ఫామ్ అవుతున్నాయి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. సో ఇందులో మనకి 4 త్రిబుల్ బెడ్రూమ్స్, ఒక డబుల్ బెడ్రూమ్ అయితే ఉందండి. ఈ బిల్డింగ్కి G+3కి ప్లాన్ అప్రూవల్ ఉంది. పై ఫ్లోర్కి మనం కావాలనుకుంటే బాండ్స్ తీసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ మొత్తం మనకి 5 కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. న్యూ బిల్డింగ్ కాబట్టి మీకు 95 to 100% bank loan వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. బిట్టు స్క్వేర్ బిట్ కాబట్టి మీకు బెడ్రూమ్ కానీ హాల్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగా వచ్చిందనమాట.
నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో టైల్స్ ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్ యూజ్ చేశారు. సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా మీకు స్పేషియస్గా ఉన్నాయి. డెప్త్ పరంగా కూడా చాలా బాగుంది బట్టలు అవి పెట్టుకోవడానికి. సీలింగ్ డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ యూజ్ చేశారు. ఇక్కడ మీరు చూడవచ్చు, చాలా బాగుందండి. సో డీసెంట్ కలర్ లుకింగ్ తోటి సో ఈ సీలింగ్ కానీ అదేవిధంగా వాల్ కేర్ కానీ అంతా కూడా చాలా బాగున్నాయి. సో ఇది master bedroom attached bathroom space అనమాట. సో ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో లోపల కూడా మనకి బాత్రూంలో టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. లుకింగ్ పరంగా చాలా చాలా బాగుంది. ఇంటీరియర్ వర్క్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడలేదు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.